హాయ్ అండి, welcome to Lucky Reddy stories. ఇక్కడ కనిపిస్తున్న పేర్లు సంధ్య రుద్రకి ఏం గిఫ్ట్ ఇచ్చాడు అంటే గెస్ చేసిన వాళ్ళు అది కరెక్టా లేదా అని స్టోరీ విని మీరే తెలుసుకోండి, మీకే తెలుస్తుంది. కొంతమంది స్కూటీ అన్నారు, ఒకరిద్దరు గోల్డ్ అన్నట్లుగా గుర్తు. ఇక తరువాయి భాగంలోనికి వెళ్దాం, మీరు చెప్పింది కరెక్టో లేదో తెలుసుకుందాం. రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత నేత్రకు స్వీట్ పెట్టినట్లుగానే రుద్రకి కూడా స్వీట్ తినిపిస్తుంది సంధ్య. రుద్ర, నేను కూడా నీకోసం ఒక మంచి గిఫ్ట్ తీసుకొని వచ్చాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడు నీకోసం తీసుకొని వస్తాను అంటూ బయటకు వెళ్తాడు. రుద్ర గిఫ్ట్ తీసుకొని వచ్చాడు అంటే అక్కడ ఉన్న సంధ్య, నేత్ర ఇద్దరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడే యష్మి అక్కడికి వచ్చి, ఏంటి ఈ ఇద్దరు అలా బయటకు చూస్తూ ఉన్నారు అని అడిగింది. సంధ్య అదే ఆశ్చర్యంతో, నేను రుద్రకి రాఖీ కట్టాను అని అన్నది. ఓ అవునా, ఆ రోజు అన్నాడు కదా అందుకని కట్టించుకొని ఉంటాడులే అని చాలా సింపుల్గా తీసివేస్తుంది యష్మి. అది కాదు యష్మి, నేను రాఖీ కట్టినందుకు నాకు గిఫ్ట్ తీసుకొని వస్తాను అని రుద్ర బయటకు వెళ్ళాడు, అదే మాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని అన్నది సంధ్య. ఓ అవునా, తన ప్రెస్టేజ్ చూపించుకోవాలి అనుకుంటున్నాడేమో అని చాలా సింపుల్గా టేక్ it ఈజీగా చెప్పింది యష్మి. ఇంతకీ నేత్ర నీకేం గిఫ్ట్ ఇచ్చాడు అని నవ్వుతూ అడుగుతుంది యష్మి. సంధ్య రుద్ర గురించి మర్చిపోయి ఐఫోన్ ఇచ్చాడు, చాలా బాగుంది తెలుసా అని ఆనందంగా చెప్తుంది మెరిసే కళ్ళతో. వావ్ సూపర్, అందుకే రుద్ర నీకు అంతకంటే పెద్ద గిఫ్ట్ ఏమైనా తీసుకొని వచ్చి తను సీఎం కొడుకు అందుకే ఇంత పెద్ద గిఫ్ట్ ఇస్తున్నానని చాటింపు వెయ్యాలి అనుకున్నాడు ఏమోలే అని వెటకారంగా అంటుంది యష్మి. నేత్ర నవ్వుతూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే దాక్షాయిని అక్కడికి వచ్చి, ఏంటి సంధ్య, నేత్రకు రాఖీ కట్టాలి అన్నావు కదా, మరి కట్టావా, అయిపోయిందా అని అడుగుతుంది. కట్టానమ్మా, నేత్ర అన్నయ్య నాకు ఐఫోన్ కూడా గిఫ్ట్గా ఇచ్చాడు అని తన ఆనందాన్ని తన తల్లితో పంచుకుంటుంది. అవునా, మరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, అయిపోయింది కదా రాఖీ కట్టడం, పదండి క్లాస్కి వెళ్దాం అని అన్నది దాక్షాయిని. రుద్ర అన్నయ్య వస్తానన్నాడు అందుకే ఆగాము అని చెప్పింది సంధ్య. ముందుకు వెళుతున్న దాక్షాయిని ఆగి, రుద్ర మీ దగ్గరకు ఎందుకు వస్తాడు అని అయోమయం అంతకుమించి ఆశ్చర్యంగా అడిగింది. ఎందుకంటే నేను రుద్ర అన్నయ్యకు రాఖీ కట్టాను, నా కోసం గిఫ్ట్ తేవటానికి వెళ్ళాడు అని ఎంతో సంబరంగా చెప్తుంది తన కోరిక నెరవేరుతున్నందుకు. రాఖీ కట్టించుకున్నాడంటే మొన్న అలా అన్నందుకు ఓకే, మరి గిఫ్ట్ ఎందుకు తెస్తున్నాడబ్బా, ఇది తన క్యారెక్టర్కి సూట్ అయ్యే పని కాదే అని ఆలోచిస్తూ ఇంతకీ ఏం గిఫ్ట్ తెస్తాడో నేను చూడాలి అని అనుకుంటూ తను కూడా రుద్ర కోసం అక్కడే వెయిట్ చేస్తూ ఉంది.
అప్పుడే రుద్ర అక్కడికి వచ్చి, ఇదిగో నేను నీకు ఇస్తున్న గిఫ్ట్ అంటూ ఒక పెద్ద బాక్స్ ఆమె చేతిలో పెడతాడు. సంధ్య గిఫ్ట్ బాక్స్ తీసుకొని, అన్నయ్య నువ్విచ్చిన గిఫ్ట్ నేను తీసుకోవాలి అంటే నేను అడిగే గిఫ్ట్ నువ్వు ఇవ్వాలి అని అన్నది. ఆడపిల్లలు రాఖీ ఎందుకే కడతారు అన్నట్లుగా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి నేత్ర వైపు చూస్తాడు రుద్ర. నేత్ర మాత్రం ఆ చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా ఫేస్ పక్కకు తిప్పుకుంటాడు. ఏం కావాలో అని చాలా కేర్లెస్గా అంటాడు రుద్ర. ఖచ్చితంగా ఆమె ఏది అడిగినా ఇవ్వటానికి సిద్ధంగానే ఉన్నాడు. సంధ్య వెంటనే రుద్రని గట్టిగా హత్తుకొని అలా కొన్ని సెకండ్లు ఉండి ఫేస్ మీద పడుతున్న అతని హెయిర్ని వెనక్కి అని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టింది. అప్పటి వరకు ఎవరూ తనని అంత ప్రేమగా దగ్గరగా హత్తుకున్నది లేదు. అలా సంధ్య ఒక్కసారిగా తనని దగ్గరకు తీసుకొని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టడంతో తను చాలా భావోద్వేగానికి లోనయ్యాడు. అది ఎందుకు అనేది తనకే అర్థం కాలేదు. తన కంటి నుంచి ఒక్క కన్నీటి చుక్క మాత్రం బయటకు వస్తుంది. తనకి చెల్లి ఉంటే ఇలానే ప్రేమగా దగ్గరకు తీసుకునేదేమో అనే ఒక చిన్న భావన తన మనసులో మొదలయ్యింది. కానీ తన భావాలను ఏమాత్రం బయటకు చూపించకుండా ఆమెను దూరం జరిపి, చేసింది చాలు, ముందు గిఫ్ట్ తీసుకో అని అంటాడు. నువ్విచ్చే గిఫ్ట్ నాకు అంత ఇంపార్టెంట్ ఏమీ కాదు, కానీ నా చేతితో నువ్వు రాఖీ కట్టించుకున్నావు, ఇలా నేను నీ దగ్గరగా రాగలిగాను, నాకు ఇది చాలు, ఇదే నువ్వు నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అనుకుంటాను అని చాలా ఎమోషనల్గా అంటుంది సంధ్య. అబ్బో అని వెటకారంగా అంటాడు రుద్ర. ఎందుకురా అంత వెటకారంగా మాట్లాడతావు? తను ఎంత ప్రేమగా నీకు దగ్గరగా వచ్చింది, కానీ నువ్వు మాత్రం తనని పక్కన పెట్టేస్తున్నావు చాలా చీప్గా. తన ప్రేమ, ఆప్యాయత, అభిమానం, అనురాగం నీకు కనపడటం లేదా అని సీరియస్గా అడిగింది యష్మి. ఆమె దగ్గరగా వచ్చి, రోజు నీ దగ్గరకు వచ్చి నేను ముద్దు పెడుతున్నాను, అది కాక ఇంకా చాలా అంటే చాలానే చేస్తున్నాను, ఏ రోజైనా నా మీద నీకు ప్రేమ కలిగిందా? లేదుగా అని ఆమెకు మాత్రమే వినపడే విధంగా అంటాడు. కోపంగా అతని వైపు చూస్తుంది యష్మి. సంధ్య ఆత్రంగా ఆ పెద్ద బాక్స్ ఓపెన్ చేస్తుంది. అలా అందులో మరలా ఇంకొక బాక్స్ ఉంటుంది. అలా సుమారు 10 బాక్సులు ఓపెన్ చేసిన తర్వాత ఒక చిన్న బాక్స్ కనిపిస్తుంది. పక్కన ఉన్న యష్మి మనసులో, ఇన్ని బాక్సులు పెట్టాడు, ఆ చిన్న బాక్సులో ఏం పెట్టాడు, అసలు ఏమైనా పెట్టాడా లేదా, ఆ బాక్సులు మాత్రమే తనకు గిఫ్ట్గా ఇచ్చాడా అని మనసులో అనుకుంటూ ఆ గిఫ్ట్లో ఏముంది అని చూస్తూ ఉంటుంది ఆతృతగా. దాక్షాయిని, నేత్ర ఇద్దరు, ఏంటబ్బా ఇన్ని బాక్సులు ఉన్నాయి, అసలు గిఫ్ట్ ఇచ్చాడా లేదా, లేదంటే ఊరికే తనని ఆశ పెడుతున్నాడా అని సంధ్య ఓపెన్ చేస్తున్న ఆ గిఫ్ట్ బాక్స్ వైపే చూస్తుంటారు. సంధ్య ఎంతో కష్టపడి ఆఖరి బాక్స్ వరకు చాలా ఓపిగ్గా ఓపెన్ చేస్తుంది. అందులో ఒక ఆశ చాక్లెట్ ఉంటుంది. దానిని చూసిన యష్మి, నేత్ర, దాక్షాయిని ముగ్గురు కూడా నిట్టూరుస్తారు. ఇంతకు మించి కూడా ఎక్సెప్ట్ చేయటం మూర్ఖత్వం అన్నట్లుగా. సంధ్య మాత్రం ఏమాత్రం ఫీల్ కాకుండా చాలా సంతోషంగా ఆ చాక్లెట్ని చేతిలోనికి తీసుకుని thanks అన్నయ్య అంటూ ఆ చాక్లెట్ని కాకెంగిలి చేసి తన అన్నయ్యకు సగం పెట్టి తను సగం తింటుంది మనస్ఫూర్తిగా. సంధ్య చేస్తున్నది మాత్రం తను వద్దు అని చెప్పడు. మొదటిసారి ఒక ఆడదాని ప్రేమను అంత దగ్గరగా ఒక చెల్లెలుగా ఫీల్ అవుతూ చూస్తున్నాడు. చిన్నప్పుడు ఎప్పుడో తన తల్లి ప్రేమను చూశాడు. ఆ తర్వాత ఎప్పుడు కూడా ఇంత ప్రేమను తను చూసింది లేదు, ఏమీ లేదు. సంధ్య తన స్వచ్ఛమైన మనసుతో ఆ ప్రేమతో అందిస్తూ ఉంటే కాదు అనలేక నోరు తెరిచాడు. సాత్విక తనతో చాలా ప్రేమగా ఉన్నా అది ఏమీ తనకు పెద్దగా ఎఫెక్ట్ అనిపించలేదు సంధ్యలాగా. ఈ టైంలో ఎందుకో సంధ్య చూపిస్తున్న ప్రేమ అతనికి బాగా నచ్చింది. యష్మిని తను ప్రేమిస్తున్నాడు, కానీ యష్మి మాత్రం తనకు ఎప్పుడూ అంత ప్రేమ అందివ్వలేదు, ఎప్పుడూ దగ్గరకు కూడా తీసుకోలేదు. దానికి కారణం రుద్ర ప్రవర్తన అని అతనికి తెలుసు. ఏ ఆడపిల్ల ఒక అబ్బాయి తన మీదకు వస్తూ తనని ఇబ్బంది పెడుతూ ఉంటే అతనిని ప్రేమించాలి అనుకోదు. అలానే యష్మి కూడా బిహేవ్ చేస్తుంది. చాలా thanks అన్నయ్య, నేత్ర అన్నయ్య ఇచ్చిన ఐఫోన్ కంటే కూడా నువ్వు ఇచ్చిన ఈ చాక్లెట్ చాలా తీయగా ఉంది. ఎప్పుడు కూడా నువ్వు నాకు ఇటువంటి తీయని ప్రేమను పంచుతూ ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని మరొకసారి రుద్రని గట్టిగా హత్తుకుంటుంది. ఈసారి రుద్ర తనకు తెలియకుండానే ఆమె చుట్టూ రెండు చేతులు వేసి చెల్లి అనే భావనను తన మనసులో ఫీల్ అవుతాడు. సంధ్య అతనికి దూరం జరిగి నవ్వుతూ అతని వైపే చూస్తూ ఉంటుంది. నిజానికి రుద్ర గిఫ్ట్ బాక్స్ ఇచ్చిన తర్వాత అది ఓపెన్ చేయటానికి అలసిపోయి అందులో ఉన్న చాక్లెట్ చూసి సంధ్య నీరసించి ఇదేనా నువ్వు ఇచ్చిన గిఫ్ట్ అన్నట్లుగా చూస్తుంది అని అనుకున్నాడు. కానీ తను అనుకున్న దానికి విరుద్ధంగా సంధ్య అతనితో అంత ప్రేమగా ఉండటం తనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నేత్ర ఐఫోన్ గిఫ్ట్గా ఇచ్చినప్పుడు కూడా సంధ్య కళ్ళల్లో ఇంత ఆనందం మెరుపు తను చూడలేదు. కానీ తను జస్ట్ ఒక చిన్న చాక్లెట్, రూపాయి చాక్లెట్ ఇస్తేనే ఇంత ఆనందపడిపోతుంది. నిజంగా ఒక చెల్లి మనకి ఉండి ప్రేమిస్తే అభిమానిస్తే ఇలానే ఉంటుందా అని మనసులో ఫీల్ అవుతూ అనుకుంటూ ఉంటాడు. దాక్షాయిని సంధ్యను దగ్గరకు తీసుకొని నువ్వు ఇద్దరికి రాఖీ కట్టి నాకు ముగ్గురు పిల్లలు అయ్యే విధంగా చేశావు అని అన్నది. ఈ రోజు నుంచి నాకు సంధ్య ఒక్కటే కాదు, రుద్ర నేత్ర ఇద్దరూ కూడా పిల్లలు, నాకు ఇద్దరు కొడుకులు అని అనాలి అనుకుంటుంది. కానీ ఆమె నోటి నుంచి ఏమి అనాలనుకుంటుందో అర్థమైన రుద్ర చాలా కోపంగా ఆమెను ఒక్క చూపు చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ చూపు దాక్షాయినికి చాలా బాధగా అనిపిస్తుంది. ఒక్క క్షణం తన మనసు ముక్కలైనట్లుగా అనిపించి తలదించుకుంటుంది. నేత్ర మాత్రం సంధ్య కోరిక నెరవేరినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఆమెను దగ్గరకు తీసుకుంటాడు. యష్మి రుద్ర అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత, ఏంటే వాడి మీద అంత ప్రేమ చూపిస్తున్నావు, ఏదో సొంత అన్నయ్య అయి ఉండి నిన్ను దగ్గరకు తీసుకుని అన్ని ప్రేమగా నీకు దగ్గర ఉండి చేస్తున్నట్లుగానే అంతగా ఫీల్ అవుతున్నావు అని అడిగింది.
ప్రేమ పంచాలన్నా వాళ్ళ ప్రేమను మనం పంచుకోవాలన్నా సొంత అన్నయ్య అయ్యి ఉండవలసిన అవసరం లేదు. దేవుడు మన కోసం కొన్ని బంధాలు ఇస్తాడు అంటారు. కానీ నాకు దేవుడు పుట్టినప్పుడు ఏ బంధాలు ఇవ్వలేదు. కాలేజీలో జాయిన్ అయిన తర్వాత నేత్ర అన్నయ్యని ఇచ్చాడు. అలానే యష్మి అనే ఫ్రెండ్ని ఇచ్చాడు. దాక్షాయిని అనే అమ్మను ఇచ్చాడు. ఇప్పుడు రుద్ర అనే మరో అన్నయ్యను కూడా ఇచ్చాడు. నేను మొదటి నుంచి కూడా రుద్రని అన్నయ్యగానే ఫీల్ అయ్యాను. కానీ అతని ప్రవర్తనకి దగ్గరకు వెళ్ళలేక కాస్త భయంతో వెనకడుగు వేస్తూ ఉండేదానిని మనసులో. కానీ ఆ భయం ఈ రోజుతో పూర్తిగా తొలగిపోయింది. అతని మీద స్వచ్ఛమైన అన్నయ్య అనే భావం మాత్రం ఏర్పడింది అని ఒక ఫీల్తో భావోద్వేగంగా చెప్తుంది సంధ్య. బాగానే ఉంది కానీ వాడు మాత్రం నిన్ను చెల్లిగా చూడటం లేదు. నువ్వు మాత్రం అన్నయ్య అన్నయ్య అంటూ ఉన్నావు. సరే నాకెందుకులే ఇవన్నీ, పదండి క్లాస్కి వెళ్దాం, టైం అయ్యింది కదా అని అన్నది యష్మి. యష్మి సంధ్య ఇద్దరు క్లాస్ వైపు వెళ్తుంటే నేత్ర అక్కడే నిలబడి ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. యష్మి వెనక్కి తిరిగి, ఏంటి నేత్ర అక్కడే ఆగిపోయావు రా అని పిలవటంతో అప్పుడు తన ఆలోచనలను ఆపి వాళ్ళతో పాటుగా క్లాస్కి వెళతాడు. రుద్ర క్లాస్లో కూర్చున్నాడనే కానీ తన మనసు మనసులో లేదు. ఏదో తెలియని ఆనందం, ఏదో వింత భావన, అది ఏంటి అనేది తనకే అర్థం కావటం లేదు. కానీ ఆ సంతోషం మాత్రం సంధ్య వల్ల వచ్చింది అని అనటానికి ఏమాత్రం సంకోచం లేదు. అలా అనుకోకుండానే సంధ్య వైపు చూస్తాడు రుద్ర. సంధ్య నవ్వుతూ యష్మితో మాట్లాడుతూ ఉంటుంది. ప్రతిసారి కూడా ప్రేమతో యష్మి వైపు చూస్తూ ఉండేవాడు. కానీ అప్పుడు మాత్రం తన చూపు సంధ్య మీదే ఉంటుంది. మొదటి నుంచి తనని చూసి సంధ్య ఎంత బడిపడిందో అటువంటిది ఈరోజు ఎంతో ధైర్యంగా తనకి రాఖీ కట్టడం, అలానే తనకు స్వీట్ తినిపించడం, తను ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ని ఎంతో సహనంగా ఓపికతో ఓపెన్ చేయటం, దానిలో ఉన్న చాక్లెట్ని కూడా అదేదో పెద్ద డైమండ్ నెక్లెస్లా ఫీల్ అవుతూ తీసుకొని ఫీల్ అవ్వటం, అవన్నీ తనకు ఒక మరిచిపోరాని మెమరీలా తన మైండ్లో నిలిచిపోయాయి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment, subscribe. Thank you.